ముఖ్య అధికారులందరూ కూడా ఒకసారి చక్కటి కరతాళ ధ్వనులతో మేడం గారికి.
జరిగింది. ముఖ్యంగా దీంట్లో 5350 టీములు పాల్గొనడం జరిగింది. 7 నియోజకవర్గాలకు సంబంధించి 20 మండలాలు, 5 మున్సిపాలిటీల్లో జరిగిన ఈ కార్యక్రమం విజయవంతం చేయడంలో ముఖ్యంగా జిల్లా కలెక్టర్ గారు, అలాగే జాయింట్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, ఇతర అధికారులు కూడా తీసుకున్న చాలా శ్రద్ధ ఈ రోజున ఇంత సక్సెస్ అవడానికి కారణమైంది. నిజంగా చెప్పాలంటే కనుక ముఖ్యంగా మన ప్రీత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమం పెట్టడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రతి భారతీయుడు కూడా ఆలోచన ఏంటంటే, మనకి జరుగుతుంది ఒలింపిక్స్ జరుగుతూ ఉంటాయి, ఆసియా కప్కి సంబంధించి టోర్నమెంట్స్ జరుగుతూ ఉంటాయి. ఈ జరుగుతున్నప్పుడు మన దేశ ప్రాతినిధ్యం ఎంత ఉంది?
Congratulations, all the best for next. So ఇక్కడ కూడా మీ అందరూ బాగా ఆడి మన జిల్లాకి క్రీడల్లో మంచి పేరు తీసుకురావాలని ఆశిస్తున్నాం. ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రాం గురించి మనం చెప్పాలంటే, ఇదేదో కొన్ని రోజులు మనం క్రీడల్ని ఏర్పాటు చేసుకునే కార్యక్రమం కాదు. అందరిలో కూడా క్రీడా స్ఫూర్తి నింపాలి అని, క్రీడోత్సాహం నింపాలని, అలానే క్రీడల పట్ల ఆసక్తి నింపాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం చేశారు. ఈ రోజుల్లో మనం చూస్తే ఎవరైనా బాగా ఆడితే మనం క్లాప్స్ కొట్టడం కూడా మర్చిపోతున్నాం. ఎండలో 10 నిమిషాలు నిలబడాలంటే మనకి చాలా కష్టంగా ఉంది. సో ఓపెన్గా ఉన్న అట్మాస్ఫియర్ని ఆస్వాదించి చాలా రోజులు అయిపోయాయి. సో ఇవన్నిటినీ ఓవర్కమ్ చేసుకొని ఆడగలిగే వాళ్ళందరూ ఆడాలి, ఆడలేని వాళ్ళు ఆడే వారికి ఎంకరేజ్ చేయాలి అనే ఉద్దేశంతో మనం ఈ కార్యక్రమం ఆడుదాం ఆంధ్ర West Godavari tournament 2023-24 is open.
మహోత్సవంలో అందరికీ మీ అందరిలో ఈ స్పోర్ట్స్ గురించి అవగాహన కల్పిస్తూ, అలాగే చాలా స్మూత్గా రన్ కావడానికి ముఖ్య కారకులైన మన పీడీస్కి, పీఈటీస్కి అందరికీ నమస్కారం. పాత్రికేయ మిత్రులకు ఈ నెలన్నరగా మీరు కవరేజ్ ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు మనము